Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహిమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు ఎలాంటి మంత్రము, స్విచ్ వర్డ్ ఏం కాదండి, ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. ఇప్పుడు మనకు ధనుర్మాసం జరుగుతూ ఉంది కదా, మార్గశిర మాసం, ధనుర్మాసం. మనకు మంగళవారం రోజున ఆంజనేయ స్వామికి ఎంతో ప్రీతికరం కదా. అలాంటి ఆంజనేయ స్వామి మంచి కథ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. శ్రీ ఆంజనేయం, ప్రసన్నాంజనేయం అనే స్తోత్రాలు మనం చదివే ఉంటాం కదా. విన్నా లేకపోతే ఆ ఆంజనేయ స్వామి స్తోత్రాలు చదివిన చాలా మంచి పుణ్యం కలుగుతుంది. ఈ సూర్యాంజనేయం అంటే సూర్యుడు ఆంజనేయుడు ఉన్న సంబంధం మనం తెలుసుకోవాల్సిందేనండి. మనకు కంటికి కనిపించే ప్రత్యక్ష దైవం సూర్యుడు, అలాగే చిరంజీవుడైన ఆంజనేయుడు. వాల్మీకి రామాయణం ప్రకారం ఇతర పురాణాలు సూర్యుడికి హనుమంతునికి ఉన్న అనుబంధాన్ని మనకు వివరంగా తెలియజేయబడుతుంది. హనుమంతునికి సూర్యునితో ఉన్న అనుబంధం మరెవ్వరితోనూ కనబడదు. బాలాంజనేయుడిని సూర్యుడు ఆహారం అనుకొని హనుమంతుడు బాలుడుగా ఉన్నప్పుడు ఒకసారి ఉదయభానుని చూసి ఆకలిగా ఉన్న బాలాంజనేయుడు ఎర్రని సూర్యబింబాన్ని పండుగ భ్రమించి ఆరగించటానికి ఆకాశానికి ఎగిరాడు. కానీ ఇంద్రుని వజ్రఘాతం వల్ల అతని ప్రయత్నం విఫలమైంది. విషయం మనకు కూడా చాలా పుస్తకాల్లో చదువుకునే ఉంటాం కదా. దీనివల్ల మనకు అర్థమైంది ఏంటి అంటే, సూర్యుడు బాల్యంలోనే హనుమంతుణ్ణి ఆకర్షించాడు అని. ఇదే సూర్యాంజనేయుల మొదటి అనుబంధం. ఇక బాల్యంలోనే కాకుండా విద్యార్థి దశకు వచ్చాక కూడా హనుమంతుని దృష్టి సూర్యుని ఆకర్షించింది. తనకు తగిన గురువు సూర్యుడేనని నిర్ణయించుకొని ఆంజనేయుడు ఆయన వద్దకు వెళ్ళి నమస్కరించి విద్యను చెప్పమని అర్చించాడు. నిత్యం సంచరించే తన దగ్గర విద్య నేర్చుకోవడం అంత సులువు కాదని సూర్యుడు హనుమంతునికి నచ్చజెప్పడానికి ప్రయత్నించాడు. కానీ చివరికి హనుమంతుడి విద్యా విజ్ఞానం అర్థం చేసుకొని శిష్యుడిగా చేసుకోవటానికి సూర్యుడు అంగీకరిస్తాడు. హనుమంతుడు సూర్యుని వద్ద విద్యను అభ్యసించి వివిధ పురాణాలు వేరువేరుగా మనకు తెలియపరుస్తూ ఉన్నాయి. ఉదయాద్రిపై ఒక పాదం, అస్తాద్రిపై ఒక పాదం ఉంచి నిత్యం సంచరించే సూర్యుని దగ్గర హనుమంతుడు వేద వేదాంగాలు, 6 శాస్త్రాలు, దర్శనాలు, స్మృతులు, పురాణాలు, ఇతిహాసాలు, నాటక అలంకారాలు, 64 కళలు కూడా అభ్యసించాడు. గడియకు 1,70,000 యోజనాల వేగంతో ప్రయాణించే సూర్యరథంతో సమానంగా సంచరిస్తూ హనుమంతుడు విద్యాభ్యాసం చేస్తాడని కొన్ని పురాణాలు చెబుతున్నాయి. జిజ్వలన్మానంగా ప్రకాశించే నిత్య గమనీయ శూలి సూర్యుడి వద్ద శిష్యరికం చేసిన ఘనత మన వాయుపుత్రుడు ఒక్కడికే దక్కింది. సూర్యుని శిష్యరికం వల్లనే శ్రీరాముని మొదట సమాగమంలోనే తన సంభాషణా చాతుర్యంతో హనుమంతుడు ఆకర్షించగలిగాడు. మైనాకుని వినయంతోనూ, సింహకను శక్తితోనూ, సురసను యుక్తితోనూ జయించగలడం సూర్యుని దగ్గర నేర్చుకున్న 64 కళల ఫలితమే. ఇక సూర్యభగవానుడి శిష్యుడైన హనుమంతుడు సూర్యపుత్రుడైన సుగ్రీవునికి మంత్రిగా, మిత్రునిగా సలహాలను, సహాయాన్ని అందించాడు. వాలికి భయపడి దేశాలు పట్టి తిరిగిన కాలంలో సుగ్రీవునికి చేదోడు వాదోడుగా మెలిగాడు హనుమంతుడు. సూర్యపుత్రుడైన సుగ్రీవునికి, సూర్యవంశీయుడైన శ్రీరామునికి చెలిమి ఏర్పడటానికి కారకుడు కూడా మన ఆంజనేయుడే. అంతేకాకుండా రావణ సంహారానికి తోడ్పడే నరవానర మైత్రికి బీజం వేసినవాడు మన హనుమంతుడేనండి. కొన్ని పురాణాల ప్రకారం హనుమంతుని తల్లి అంజనాదేవి సూర్యసుతుడైన సుగ్రీవునికి సోదరి. అంటే హనుమంతుడు సుగ్రీవునికి మేనల్లుడు కనుక సూర్యుడు హనుమంతుడికి తాతన్నమాట. సూర్యుని అల్లుడు వాల్మీకి రామాయణం ప్రకారం హనుమంతుని వివాహం గురించి కానీ భార్య గురించి కానీ ఎటువంటి ప్రస్తావన రాలేదు. కొన్ని పురాణాల ప్రకారం సూర్యభగవానుని కుమార్తె సువర్చల ఆంజనేయుని భార్య. అంటే సూర్యాంజనేయుల మధ్య మామ అల్లుల సంబంధం కూడా ఏర్పడిందని మనకు తెలుస్తుంది. పార్వతీదేవి అంశతో అయోనిజగా సువర్చల జన్మించింది. హనుమంతుని ఆరాధ్య దైవం శ్రీరామచంద్రుడు. సూర్యవంశీయుడు కావడం విశేషం. తన గురువు వంశంలో అవతరించిన మహాపురుషుణ్ణి సేవించుకునే మహా అదృష్టం హనుమంతునికి మాత్రమే దక్కింది. గురువు రుణం తీర్చుకోవడానికి ఇది గొప్ప అవకాశం. శ్రీరామునితో పరిచయమైన నాటి నుండి హనుమంతుడు రాముని సేవకు మాత్రమే అంకితమయ్యాడు. అనితర సాధ్యమైన సముద్ర లంఘనం చేసి శత్రు దుర్భేద్యమైన లంకకు సీతమ్మ జాడ కనిపెట్టడం ద్వారా శ్రీరామునికి అత్యంత ప్రీతిపాత్రుడయ్యాడు. సంజీవిని తెచ్చి లక్ష్మణి ప్రాణాలు కాపాడి సీతారాముల హృదయంలో నిలుచుకోవడం హనుమంతుని భక్తికి పరాకాష్ట. శ్రీరామ భక్తులకు హనుమంతుడు సర్వదా రక్షకుడుగా ఉంటాడు. ఇక సూర్యవంశ సంజాతుడైన శ్రీరాముడు మహావిష్ణు అవతారం. హనుమంతుడు శివాంశ సంభూతుడు కనుక అంటే రామాంజనేయుల అనుబంధం శివకేశవుల అభేదానికి ప్రతీక అయింది. హనుమంతుని భవిష్య బ్రహ్మగా కూడా పురాణాలు పేర్కొంటున్నాయండి. కనుక వీరిద్దరి కలయికతో త్రిమూర్తులు ఏకమైనట్టే అని అర్థం. సూర్యుని కూడా త్రిమూర్తుల స్వరూపంగా శాస్త్రాలు చెప్పబడుతున్నాయి. కాబట్టి శ్రీ సూర్య రామాంజనేయులను ద్విగుణీకృతమైన శక్తికి సంకేతంగా అభివర్ణించబడింది. ఇలా గురు శిష్యుల సంబంధంగా మొదలైన సూర్యాంజనేయుల అనుబంధం త్రిమూర్తికాత్వంతో విస్తరింపబడింది. కాబట్టి ఆంజనేయుడు సూర్యునికి ఎంత దగ్గరి సంబంధం ఉందో మనం ఈ కథలో తెలుసుకున్నాం కదా.
ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేస్తే మనకు అంత మంచిది. అదేవిధంగా చిరంజీవుడైన ఆంజనేయుడు గురువు సూర్యభగవానుడు కాబట్టి ఉదయాన్నే మనకు నిత్యం కనిపించే నిత్య భగవంతుడు కనిపించే దైవం సూర్యుడు కాబట్టి ఎప్పుడు కూడా మనం సూర్యుని ప్రార్థించటం మనకు ఆరోగ్యపరంగా మనకున్న ఏదైనా కర్మ దోషాలు తొలగిపోవటానికి సూర్యభగవాను అనుగ్రహం ఎంతగానో కావాలండి. అంతేకాకుండా ఆ ఆంజనేయుడు ప్రసన్నం కూడా మనకు దొరుకుతుంది. అంతేకాదు ఆంజనేయుడు అలాగే మనకు సూర్యభగవానుడు వీళ్ళంతా కూడా మనకు ఆ త్రిమూర్తుల స్వరూపాలే కాబట్టి సకల దేవతలు అనుగ్రహం పొందినంత ఫలితం సూర్యభగవానుని నమస్కారం. అంతేకాకుండా ప్రతి మంగళవారం రోజు మనం హనుమంతుని దండకం కానీ, ఆంజనేయ సూత్రాలు కానీ, మంత్రాలు కానీ మనం పఠించినప్పుడు మనకు ఆంజనేయ అనుగ్రహం పరిపూర్ణంగా ఉండి చిరంజీవుడైన హనుమంతుడు ఎప్పుడు కూడా మనకు తోడుండి రక్షణగా ఉంటాడండి. అది ఫ్రెండ్స్, ఈరోజు ఈ హనుమంతుని కథ, సూర్యాంజనేయులకి ఉన్న కథని మీరు విన్నారు కదా. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.